ప్రభు నామంలో మరి బంగారు పరిగె ముగించుకుని ఒక చక్కని అంశం చెప్పడానికి నేను సిద్ధపడుతున్నానండి. ప్రభు మన నుండి ఏం కోరుకుంటున్నాడో మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. ప్రభు మనల్ని వాడుకోవాలంటే మనలో పరిశుద్ధత కావాలి, వినయం కావాలి, తగ్గింపు కావాలి, అందుబాటులో ఉండాలి. మన సామర్థ్యాల్ని, మన తెలివిని, జ్ఞానాన్ని అంతటిని కూడా ప్రక్కన పెట్టాలి. ప్రభు కొరకై మనం ఆయన ఆజ్ఞలకై వేచి ఉండాలి. మనకు తగ్గింపు అవసరం. దేవుడు మన నుండి కోరుకునే అనుభవాలన్నీ మొదటిగా యోహాను పదిహేడు ఇరవై నాలుగులో, తండ్రి నేను ఎక్కడ ఉండునో అక్కడ నువ్వు నాకు అనుగ్రహించిన వారందరూ నాతో కూడా ఉండవలనని అనుగ్రహించిన నా మహిమను వారు చూడాలని కోరుతున్నారు. క్రీస్తు ప్రార్థన చేశాడు ఇది. అందుకంటే ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని కోరుకుంటున్నాడు. మనల్ని ఎన్నుకున్న అనుభవంతో మన ఆయన మహిమను చూపించాలని ప్రభు దగ్గర వేడుకుంటున్నాడు. మనం ఆయన అలా అనుగ్రహం పొందాలంటే మనం అతి పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడాలి. మరి ఆయన పరిశుద్ధ స్థలంలో ఉండాలంటే మనం ఎంతగానో సిద్ధపడాలి కదా. రెండవదిగా యోహాను నలభై ఐదు ఇరవై రెండులో బూదిగంత నివాసులారా నా వైపు చూడండి, రక్షణ పొందండి, అదే దేవుడు కోరుకునేది. మరి అదే రీతిగా ఒకటి తిమోతి రెండు నాలుగులో మనుషులందరూ మరి మరి రక్షణ పొంది సత్యం గురించిన అనుభవ జ్ఞానంతో ఉండాలని కూడా కోరుకున్నాడు. కాబట్టి ఇది రెండవ కోరిక, రక్షణ పొందాలి, అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని అని ప్రభు కోరుకునే రెండవ అనుభవం. మూడవదిగా ఇర్మియా ఇరవై తొమ్మిది పన్నెండులో మీరు నాకు మొరపెడుతూ నన్ను వెతికితే, పూర్ణ మనసుతో వెతికితే నన్ను కనుగొంటారు. మరి శోధనలో పడకుండా ప్రార్థించాలి. మరి ఆయన మనం పూర్ణ మనసుతో వెతకాలని కోరుకుంటున్నాడు, మొరపెట్టాలని కోరుకుంటున్నాడు. మరి నాలుగవదిగా ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆయన ఆయన చిత్తం. కాబట్టి మనం ప్రతి మేలులకు స్తుతించాలి. మరి ఆయన అనుమతించిన అను అన్ని అనుభవాల్లో మరి అనుభవ జ్ఞానంతో మనం స్తుతిస్తూ కృతజ్ఞత కలిగిన వారంగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అదే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ మనకు కావాలి. మీకా ఐదవదిగా మీకా ఆరు ఎనిమిదిలో విలువైన వాక్యం ఉంది. మనం మనుషుడా ఏది ఏది ఉత్తమో తెలుసుకోవాలి, న్యాయంగా నడుచుకోవాలి, కనికరాన్ని ప్రేమించాలి, దీన మనసు కలిగి ఉండాలి. మరి మన మరి ప్రభు కోరేది ఈ ఈ మూడు అనుభవాలే: న్యాయంగా నడుచుకోవడం, మరి కనికరం ప్రేమించటం, దీన మనసు కలిగి ఉండటం. ఈ మూడు మనకి క్రైస్తవ విశ్వాస జీవితంలో చాలా అవసరం. Do the right thing, మన ఇష్టంగా ఆ పనులు చేయాలి. ఈగో ఉండకూడదు, గర్వం ఉండకూడదు. పశ్చాత్తాపంతో మనం మన జీవితాల్ని కొనసాగించుకోవాలి. ఆరవదిగా న్యాయంగా ప్రవర్తించాలి. ఫిలిప్పీ రెండు ఒకటిలో చాలా చక్కటి మాటలు ఉన్నాయి. క్రీస్తునందు ఏ హెచ్చరికైనాను ఏ ఏదైనా సరే మనం మనం తప్పకుండా అనుసరించాలి. ఇతరుల కార్యాలు కూడా మన కార్యాలే కాక ఇతరుల కార్యాలు మరి మనస్కరించాలి. క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు, తగ్గింపు మనసు కలిగి ఉండాలి. వృథా వృధాతిశయముగా కాక ఒకరినొకరు ప్రేమిస్తూ ఉండాలి. ప్రేమ, ఆదరణ, వాత్సల్యము కలిగి ఏకభావంతో సంతోషభావంతో ఉండాలి. వినయమైన మనసు కలిగిన చోట తగ్గింపు ఉంటుంది. కోపము, కక్ష మాట్లాడకూడదు.
మరి మరి ఇతరుల గురించి వదంతులు చెప్పక వృధాతిశయంగా మనం జీవించకూడదు. ఒకటో పేతురు మూడు ఎనిమిదిలో ఒకరినొకరు కరుణాచిత్తులుగాను ఒకరినొకరు సుఖదుఖాల్లో పాలువారిగా ఉండాలి, ఏక మనసుకు పాలువారిగా ఉండాలి. ఏడవదిగా ఒకరినొకరు ప్రేమ చూపువారిగా ఉండాలి, యోహాను పదమూడు ముప్పై నాలుగులో. అదే రకంగా యోహాను పదిహేను రెండులో కూడా ఈ మాటే చెప్పారు. తర్వాత పాయింట్గా యోహాను పద్నాలుగు పద్నాలుగులో నా నామమున ఏమడిగినా ఇస్తానని చెప్పారు. కాబట్టి మనం అడగమంటున్నారు. ఆయన ఆజ్ఞలు పాటించాలి, లోబడాలి, ఏది చెప్తే అది చేయాలి. మరి ఓల్డ్ టెస్టిమెంట్లో ఆయన మనసును ఎరిగి ఉండేవారుగా కూడా ఉన్న వారిని వాళ్ళందరి జీవితాలను జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా ఆజ్ఞలు పాటించేవారిగా వారి వలె జీవించడానికి నేర్చుకోవాలి. ఎఫెసీ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో మరి క్షేమాభివృద్ధి కలిగినట్లు దుర్భాషలు కానీ మేలు కొరకు కలిగి బతకాలంటే, క్షేమాభివృద్ధి కలిగి బతకాలంటే దుర్భాషలు మానుకోవాలి. సాధువైనట్టి మృదువైనట్టి మనసుతోటి మనం మాట్లాడేవారుగా ఉండాలి. మరి ఆంతర్య స్వభావము అలంకారంగా ఉండాలి. సాత్వికమైన స్వభావము దేవుని దృష్టిలో అలంకారంగా ఉంటుంది. మన మాటలు మన నెరవేరూపణ చేస్తే కనుక జాగ్రత్తగా ఉండాలి. మరి కోపంతో హద్దుమీరి కఠినమైన మనసుగా ఉండకూడదు. పెద్దవారు, పాస్టర్లు, ఇంటివారు, స్వకీయులు, ఉద్యోగస్తులు, సహచరులు, తల్లిదండ్రులు వీళ్ళందరితో కూడా, పనివారు వీళ్ళందరితో మనము సాత్వికంతోనూ హృదయ శాంతితోటి మాట్లాడాలి. మరి చివరిగా మనం ప్రతి విషయంలో థ్యాంక్ఫుల్గా ఉండాలి. మన విన్నపాలు దేవునికి తెలియచేయాలి. ఫిలిప్పులో నాలుగు ఆరులో చక్కగా చెప్పాడు, చింత యావత్తు ఆయన పైన వేయాలి. ఆయన సన్నిధిలో ఆయన మనం తగ్గింపుతో ప్రార్థిస్తూ మరి చింత అంతా ఆయన మీద వేస్తూ ప్రతి విషయం ప్రార్థించుకోవాలి, విజ్ఞాపన చేయాలి. ఈ మరి దేవుడు మరి సత్య సువార్త ప్రకటించాలని కూడా దేవుడు మనం ఆయన బిడ్డలుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎల్లప్పుడూ మనం ఆనందంగా ఉండటానికి ఆయన కోరుకుంటున్నాడు. ఇలా ఉంటే మనకు ఆశీర్వాదకరంగా మనం ఉండటానికి ప్రభు మనం ఇష్టపడతాడు. ద్వితీయోపదేశకాండ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మాత్రం ఎంత అద్భుతమైన అనుభవాలు ఉన్నాయంటే, మీరు ఆజ్ఞలు పాటిస్తేనే కండిషనల్ అండి బ్లెస్సింగ్స్. ఆ ఆజ్ఞలు పాటిస్తేనే ఇశ్రాయేలుకి చెప్పిన అనుభవాలు మనకు కూడా పొందుకుంటాం. షరతులు ఉంటాయి మనకి. మరి నీ పిండి పిసుకు తొట్టెయు దీవించబడుతుంది, తలగా ఉంటావు, తోకగా ఉండవు, నేను దీవించి అన్ని విషయాలు దీవించబడతావు, గర్భఫలం దీవించబడుతుంది. ఎన్ని మాటలు ఉన్నాయండి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో కూడా నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి. విశ్వాసులకు ఆశీర్వాదాలు సర్వసమృద్ధి ఇస్తాడు దేవుడు. నమ్మకంగా ఉండాలి, విధేయతగా ఉండాలి. గాడ్లీ బ్లెస్సింగ్స్ పొందాలంటే, యోగ్యులంగా ఉండాలంటే మనం మన పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దేవు, దావీదు, మోషే వీళ్ళందరూ ఎంత నమ్మకంగా ఎంత విధేయత చూపారండి యోబుతో సహా. మత్తయి ఇరవై ఐదు ఇరవై నాలుగులో తలాంతుల గురించి చెప్పారు కదా. ఐదు రెండు ఒకటి తలాంతులు ఇచ్చినప్పుడు మొదటి ఇద్దరు ఐదు రెండు ఇచ్చిన వాళ్ళు బహు నమ్మకంగా అసలు ఇలా చెయ్యి అలా చెయ్యి అని దేవుడేం సలహాలు ఇవ్వాల, వాళ్ళే ఎంతో చక్కగా నమ్మకంగా సేవ చేసుకున్నారు.
తలాంతులన్నీ వృద్ధి చేసుకున్నారు. మనం కూడా మనకు ఇవ్వబడిన తలాంతుల్ని చక్కగా వృద్ధి చేసుకోవాలి. మరి అందుకనే అప్పుడు ఎంత చక్కగా ప్రశంసించారండి, బడా నమ్మకమైన మంచి దాసుడా అన్నారు. కాబట్టి మనం ప్రభు దగ్గర మెప్పు పొందే రీతిగా నమ్మకంగా మనకు ఇవ్వబడినటువంటి పరిస్థితుల్లో గృహస్థ జీవితమే కాదు, ఉద్యోగమే కాదు, ఏ పనైనా నమ్మకంగా చేయడానికి ఇష్టపడాలి. మనకు ఇచ్చిన జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోవాలి, వివేకాంతటిని రాణింప చేసుకోవాలి. మరి అందరూ తెలివైన వారే ఉండలేకపోవచ్చు, కానీ మరి కొరింథీలో చెప్పాడు కదా, వెర్రి వాళ్ళని ఎందుకున్నాడని, జ్ఞానులు సిగ్గుపరచడానికి ఎటువంటి వారైనా నమ్మకత్వాన్ని ఎక్కువ కోరుకుంటారు. గొప్ప గొప్ప స్థితికి ఎంతమంది మారారంటే వాళ్ళ జీవిత చరిత్రలు గమనించామంటే వాళ్ళు అధికారుల ఎడల చూపిన విధేయతే వారికి కారణం, వారి లోబడిన అనుభవాలే వారికి కారణం, తల్లిదండ్రులు గౌరవించిన అనుభవాలే వారికి కారణం. ఇవన్నీ మనం మనసులో ఉంచుకోవాలి. సృష్టికర్త విషయంలో మనం బహు జాగ్రత్తగా మనం లోబడటం నేర్చుకోవాలి. నూట ఆరో కీర్తనలో కూడా నమ్మకస్తులను మన దేశంలో గమనిస్తూ తాను నిర్వహిస్తారో లేదో ఆయన చూస్తూ గమనిస్తూ ఆయన మరి యథార్థవంతులను బలపరచడానికి ఆయన కనుదృష్టి సంచారం చేస్తూ ఉంటుంది. సామాన్యులే ఎన్నుకుంటాడు. టాటా కంపెనీలో ఒక ఒక సీఈఓగా ఉంటే ఆయన మరి సరిగ్గా పనిచేయకపోతే ఆయన తీసేసి ఇంకొక నియమిస్తే ఆయన మూడు సంవత్సరాలు ఎంతో గొప్ప అభివృద్ధి చేశారని పేపర్లు కూడా ప్రకటించారట. ఆయన నమ్మకత్వము, ఆయన విధేయత, ఆయన అధికారంగా అధికారుల మధ్య ప్రశంసలు పొందుకునే కృపనిచ్చింది. మనం కూడా ఉన్న పాటున ఉన్న చోట ప్రభు నమ్మదగినటువంటి వారంగా జీవించాలి. ఒకటో కొరింథీ నాలుగు పదిహేడులో ఇందు నిమిత్తము మరి మరి నా కుమారుడు నమ్మకమైన సేవకుడని కూడా మరి తిమోతి గురించి కూడా చెప్పాడు. ఒకటో కొరింథీ నాలుగులో ప్రభువు మర్మం విషయమై గృహ నిర్వాహకత్వంలో మరి దాసుడు నమ్మకంగా ఉండాలని కూడా హెచ్చరించాడు. బలము, తెలివి, జ్ఞానము, తలంతులన్నీ కూడా నమ్మకత్వంతో ఉంటేనే దేవుడు వాడుకుంటాడు. విత్తువాడు విత్తనములు విత్తినప్పుడు మరి మార్గ మధ్యలో రాతి నేల మీద ముళ్ళ మధ్య వచ్చినప్పుడు మంచి నేల మీద ఓపికగా ఫలించేవారని కూడా చెప్పబడింది. ఈ అనుభవాలన్నీ మనకు కావాలి. అయితే ఈ లోకంలో భయంకర పరిస్థితులు ఉన్నాయి. మరి పాపము, చీకటి ద్వేషించాలి. రక్ష మరి రక్షణను, సత్యాన్ని ప్రేమించి స్వీకరించాలి. దుర్నీతిని మనం ద్వేషించాలి. అమూల్యమైన వాక్య భాగాల్ని బుద్ధి విష బుద్ధి విషయంలో పసివారుగా కాక పెద్దవారుగా, అన్ని విషయాలు తెలిసిన వారిగా వివేచించే స్థాయిలో రావాలి. దుష్టత్వాన్ని ద్వేషించాలి. మనము బుద్ధి విషయంలో అభివృద్ధి పొందాలి. మరి చిన్నపిల్లలాంటి బుద్ధి మనం తొలగించుకొని మరి మెచ్యూర్డ్గా జీవించడానికి మనం నేర్చుకోవాలి. ప్రభు మరి ఎన్నో విషయాల్లో వాక్యాల జ్ఞానం పొంది మరి ఆత్మజాలరిగా జీవించేటువంటి వారు ఆయన చిత్తానుసారంగా జీవించిన వారుగా ఉన్నారు కనుక మనం కూడా మరి ఆత్మజాలరులుగా ఆయన చిత్తం ఎరిగిన వారుగా జీవించడానికి ఇష్టపడాలి. రోమ పదహారు పంతొమ్మిదిలో మరి అన్ని ఆ విధేయత అందరికీ ప్రచురమైంది కనుక సంతోషిస్తున్నా అన్నాడు. అందుకే మనలో విధేయత చూడాలి, అందరి ముందు ప్రశంసలు పొందేటువంటిగా జీవితాన్ని మనం జీవించాలి. ఆయన చిత్తాన్ని జయి జరిగి జరిగించడం మనం ఎక్కువ ప్రాధాన్యత వహించాలి. దుష్టత్వానికి దూరంగా ఉండాలి. అందుకనే పావురాల వలె నిష్కల్మషంగాని పాముల వలె వివేకంగా ఉండటానికి నేర్చుకోవాలి. విశాలమైన విశాలమైన బాబులోను గుమ్మంలో కాల్చివేయబడుతున్నవి అనే యిర్మీయాలో ఉన్న అనుభవాల్లో మనకి మరి శాపాలకు గురి కాకుండా, కాల్చివేయబడిన అనుభవాలు రానియకుండా ప్రభు దీవెనకరమైన జీవితం మనం జీవించడానికి, మనము మన సమాజము దీవించబడాలంటే మనం ఆయన ఆయన కోరుకున్న మనం అనుగ్రహ ఇవ్వాలి. మనము ఆయన చిత్తానుసారంగా జీవించాలి. మన నిత్యత్వంలో మరి చేరాలి అంటే జ్ఞాన సముపార్జన చేయాలి, నమ్మకంగా ఉండాలి అని మనం నేర్చుకుంటున్నాం. అటువంటి కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించిన గాక. ఆమెన్.